మా టీవీలో ప్రసారం అవుతున్న బిగ్ బాస్ షో గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎంతోమంది కంటెస్టెంట్స్ వచ్చి తనదైన స్టైల్ గేమ్ ఆడుతూ ఎంతో అభిమానాన్ని, అందరి ఆదరాభిమానాలు సంపాదించుకు మంచి క్రేజీని అయితే సంపాదించుకుంటున్నారని చెప్పవచ్చు. అయితే ఈ షోలో జంటగా వచ్చిన మరీనా, రోహిత్ ఇద్దరు కూడా తన గేమ్ స్టైల్లో తనదైన స్టైల్లో ఆడుతూ ఎంతో మంచి క్రేజీని సంపాదించుకుంటున్నారు అని చెప్పవచ్చు. అలాగే త్వరలోని నవరాత్రుల సందర్భంగా కొత్తగా పెళ్ళైన మహాలక్ష్మి, తమిళం డైరెక్టర్ అయిన రవీంద్ర చంద్రశేఖర్ కూడా త్వరలోని ఇంకా బిగ్ బాస్లోకి అడుగు పెట్టబోతున్నారట. ఈ జంట గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీళ్ళిద్దరికీ రెండో వివాహం. మహాలక్ష్మికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయితే డైరెక్టర్ని చంద్రశేఖర్ని పెళ్లి చేసుకున్న మహాలక్ష్మి డబ్బు కోసమే పెళ్లి చేసుకుందందు అంటూ తన అనేక ట్రోల్స్ తనమై వచ్చాయి. అవన్నీ నిజం కాదంటూ తన క్లారిటీ ఇచ్చి తన ప్రేమతో వివాహం చేసుకున్నట్లు అందరికీ తెలియజేస్తుంది. అలాగే తెలుగులోనూ ప్రసారం అవుతున్న బిగ్ బాస్ షోలో అలాగే కాకుండా తమిళంలో కూడా ప్రసారం అవుతున్న బిగ్ బాస్ షోలోకి నవరాత్రుల సందర్భంగా ఈ కొత్త జంటనైతే తను తీసుకువస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఈ నవరాత్రులకి తమిళంలో ప్రసారం అవుతున్న బిగ్ బాస్ షోలోకి ఈ జంట రాబోతుంది.